అయితే యూదులు దీన్నే బేస్ చేసుకొని రెండు మెస్సియాలు వస్తారు, ఇద్దరు మెస్సియాలు వస్తారు. ఒకరు దావీదు వంశం నుండి వస్తారు, ఒకరు జోసెఫ్ యోసేపు వంశం నుండి వస్తారు. ఎందుకంటే యోసేపు తన అన్నల చేత అమ్మబడ్డాడు, తన చాలా హింసపడ్డాడు, జైల్లో పడ్డాడు, ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇలాగనుకున్నారు. అయితే ప్రభు యొక్క కృపను బట్టి ప్రియులారా, మనము అందరం కూడా నిజంగా ప్రభువుకి మహిమ ఘనత చెల్లించాల్సిందే. ఎందుకంటే ఈ ప్రవచనాలన్నీ కూడా ఆయనలో నెరవేరినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పిలాతు అందుకనే సిలువ వేసే ముందర యేసు ప్రభు వారిని అడుగుతా ఉన్నాడు, నీవు రాజు అంటున్నాడు. నేను రాజునే, నేను రాజునే, కానీ నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు, ఇది ఆత్మ సంబంధమైన రాజ్యం ప్రియులారా. ఇది అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. సత్య సంబంధమైనటువంటి రాజ్యం ఇది అర్థం చేసుకోలేకపోతున్నారు. అంతేకాదు, హెబ్రీయులు రాసిన పత్రికలో కూడా చాలా చక్కగా వివరిస్తున్నాడు. ఆయన మెల్కెసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడుగా మన మధ్యకు వచ్చాను. ఒక ప్రధాన యాజకుడు చేయవలసినటువంటి ప్రధాన వృత్తి ఏంటంటే తలపాగా చుట్టుకోవటము, అంగీ వేసుకోవటము, గడ్డం పెంచుకోవటము కాదు ప్రియులారా. ప్రధాన యాజకుడు ప్రధానంగా చేయవలసినటువంటి పని జనులందరి పాపముల నిమిత్తము రక్తమును తీసుకొని ఆయన అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి అక్కడ రక్తమును చ చిలకరింప చేయాలి ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభు వారు హెబ్రీయులు రాసిన పత్రిక చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి ఆయన ప్రధాన యాజకుడిగా వచ్చి తన రక్తమునే తీసుకొని ఆయన అతి పరిశుద్ధ స్థలమైనటువంటి దేవాది దేవుని సింహాసనం యొద్దకు వెళ్ళి ఆ రక్తమును అక్కడ ప్రోక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఆయన యాజకుడు, ఆయన మరి శ్రమ పొందినటువంటి దాసుడు, ఆయన పరలోక రాజ్య సంబంధమైన రాజు. దీన్ని యూదులు అర్థం చేసుకోలేక ఇలాగనుకుంటున్నారు. మనం ఇప్పుడు క్రీస్తు విరోధి దగ్గరకు వద్దాము. ఈ రెండు అంటే Messiah of David, Messiah of Joseph, ఈ రెండిటిని నెరవేరుస్తున్నట్టుగా క్రీస్తు విరోధి వస్తాడు. అనగా అంత్యక్రీస్తు అనేటటువంటి వాడు రాజుగా, రూలర్గా వస్తాడు, ప్రపంచాన్ని ఏలేటటువంటి అధిపతిలాగా. ఫస్ట్ ఇజ్రాయేలీలు, దాని సంబంధితమైన రాజ్యాలు, తర్వాత ఎపిసోడ్స్లో ఆ రాజ్యాలు ఏమేమిటో, అతను ఎక్కడి నుంచి వస్తాడో, ఎలా పరిపాలన చేస్తాడో, ఇవన్నీ తర్వాత ఎపిసోడ్స్లో మనం చూద్దాము. అంత మాత్రమే కాదు, అతను ఈ లోకమంతటిలో ఇజ్రాయేలుకి విమోచన కలిగించేటటువంటి ఒక వ్యక్తిగా కూడా కనపడటానికి ప్రయత్నం చేస్తాడు. సో ఇంకా మనం చూసినట్టయితే ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభు వారిలో అసలు ఎంత గొప్ప విషయం అంటే, ఆ పాత నిబంధన గ్రంథము అంతా కూడా తనాక్ అంటారు. పాత నిబంధన గ్రంథం అంతా కూడా నలభై ఎనిమిది ప్రాఫెసీస్ మా మెస్సయాకి డైరెక్ట్ ప్రాఫెసీస్ ఉంటే గనక, అంత మాత్రం కాకుండా మూడు వందల ఇరవై నాలుగు పర్సనల్ ఇండివిజువల్ ప్రాఫెసీస్ ఉన్నాయి మెస్సయాలో. యేసుక్రీస్తు ప్రభువులో మూడు వందల ఇరవై నాలుగు ప్రవచనాలు నెరవేరిని. హల్లెలూయా. ఇండివిజువల్గా చాలా చిన్న చిన్న విషయాలు కూడా, చాలా చిన్న చిన్న మైన్యూట్ ఇండివిజువల్ ప్రాఫెసీస్ కూడా ఆయనలో నెరవేరిని. That is the greatness of the Lord. Hallelujah. So ఇంకా మనం చూసినట్టయితే ఎప్పుడు ఈ మెస్సయ్య రావాలి, ఎప్పుడు లోపల రావాలి అంటే, జస్ట్ నేను ఇది ఫస్ట్ స్టార్టింగ్ ఎపిసోడ్ కాబట్టి యాంటీ క్రైస్ట్కి సంబంధించి జస్ట్ పై పైన మాత్రం కొన్ని విషయాలు మీకు చెప్తా ఉన్నాను. ఈ క్రీస్తు విరోధి ఎప్పుడు రావాలి అని ఒక టైం లైన్ కనుక వాళ్ళు పెట్టుకుంటేనంట ఆరు వేల సంవత్సరాలు, ఆదాము సృష్టించబడింది మొదలుకొని ఆరు వేల సంవత్సరాలు అయ్యే లోపల, అంటే మన యొక్క క్యాలెండర్ ప్రకారంగా, ఇప్పుడున్న క్యాలెండర్ ప్రకారంగా రెండు వేల రెండు వందల నలభై ఏడు క్రీస్తు శకం రెండు వేల రెండు వందల నలభై లోపల ఈ క్రీస్తు విరోధి అని రావాలి. సో రెండు వేల ఇరవైలో ఉన్నాం మనం, ఇంకా రెండు వందల సంవత్సరాల లోపల ఈ క్రీస్తు విరోధి రావాలి. ఈ క్రీస్తు విరోధి రావాలి అన్నది వాళ్ళు అప్పుడు అతన్ని మెస్సయాగా వారు అంగీకరిస్తారు అన్నది కూడా మనం చూస్తా ఉన్నాం. సరే, ఎక్కడి నుంచి వస్తాడు క్రీస్తు విరోధి? మెయిన్గా డీప్గా ఏ ప్లేసు ఇది కాకుండా జనరల్గా మనం చూసినట్టయితే ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం ఒకటో వచనంలో చూస్తే అతను సముద్రములో నుండి ఒక దుష్ట మృగము, క్రూర మృగము వస్తూ ఉంది, సముద్రంలో నుండి పైకి వస్తుంది అని రాయబడింది. సో సముద్రము అనగా లోకానికి గుర్తుగా ఉంది. రెండు, సముద్రము అన్ని జనులకు కూడా గుర్తుగా ఉంది. మూడు, సముద్రము పాతాళానికి గుర్తుగా ఉంది. మీరు జాగ్రత్తగా గమనించినట్టయితే he was not so spiritual. మొట్టమొదటి విషయం, అతను చాలా ఆత్మ సంబంధమైన ఆత్మీయ వ్యక్తిగా ఉండడు. His a common పర్సన్గా, లోక సంబంధమైన వ్యవహారంలో నుంచి లోక సంబంధమైన వ్యక్తిగా అతను ఉంటాడు. రెండోది, అన్య జన సమూహము నుండి, అంటే ఇజ్రాయేలీలు కాకుండా మిగిలిన దేశాలు, మిగిలిన జాతులన్నింటినీ అన్యజనులు అంటారు. ఇక్కడి నుంచి బయలుదేరి అతను వస్తాడని. మూడు, పాతాళ సంబంధమైన బలము కలిగి వస్తాడు. ఈ మూడు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. అయితే నేను I want to note one point ఏంటంటే, అతడు అన్య సంబంధమైనటువంటి దేశములో నుండో అన్య సంబంధమైన రాజ్యాల నుండో, అంటే ఆ ప్రదేశాల నుంచి వస్తాడని అర్థం, కానీ అన్యుడు కాదు. He was come as a Jew. యూదుడిగానే Israel పన్నెండు గోత్రముల్లో ఒక గోత్రమునకు సంబంధించినటువంటి వ్యక్తిగానే అతను వస్తాడు. అలా అయితేనే అలా అయితేనే ఇజ్రాయేలీలు లేదా యూదులు అతన్ని రక్షకుడుగా అంగీకరిస్తారు.
వేరే ఏ జాతిలో నుంచి, ఏ ప్రదే వేరే ఏ సంతతిలో నుంచి వచ్చినా కానీ వారు అంగీకరించరు. అంటే ఇప్పుడు యూదులు ప్రపంచమంతటా ఉన్నారు, జర్మనీలో ఉన్నారు, రష్యాలో ఉన్నారు, మన ఇండియాలో కూడా ఉన్నారు. ఏ ప్రదేశం నుంచైనా రావచ్చు. First code. రెండోది దానియేలు ఎనిమిది ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం మనకు చూస్తే అక్కడ ఒక మేకపోతు కనపడుతుంది. ఆ మేకపోతు ఈ యొక్క అంత్యక్రీస్తుకి సూచనగా కనపడతా ఉంది. మనం రాబోతున్న ఎపిసోడ్స్లో ఇవన్నీ కూడా ధ్యానించబోతా ఉన్నాం. ఈ మేకపోతు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నదంటే, ఈ ప్రవక్త దానియేలు అనే ప్రవక్త ఎక్కడైతే దర్శనం చూస్తూ ఉన్నాడో ఆ ప్రాంతం నుంచి పడమటి దిక్కు నుంచి రాబోతూ ఉన్నాడు. ఆయన ఎక్కడ దర్శనం చూస్తున్నాడు? ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం చూసినట్టయితే ఏలాము అనేటటువంటి దేశము. ఈ ఏలాము అనే దేశము ఇప్పుడున్న ప్రదేశం ఏంటంటే ఇరాన్. ఇరాన్ సో ఇరాన్లో ఉన్నటువంటి షూషు అనేటటువంటి పట్టణము దగ్గర అతను దర్శనం చూస్తున్నట్టుగా ఎనిమిదో అధ్యాయం మొదటి వచనాల్లో ఉంది. సో దానికి పడమట నుంచి ఇతను రాబోతా ఉన్నాడు. ఇప్పుడున్న ఇరాన్కి పడమట ఉన్నటువంటి రాజ్యాలు ఏమంటే ఎగ్జాక్ట్గా పడమట చాలా వరకు ఉన్నది ఇరాక్ ఉంది, దాని తర్వాత అరేబియా ఉంది, అలాగనే అటు తర్వాత జోర్డాన్ ఉంది, అండ్ ఇజ్రాయెల్ ఉంది, ఆ తర్వాత ఈజిప్ట్ కూడా ఉంది. సో అటు తర్వాత మనం చూసినట్టయితే ఈ ఏలాము అనేటటువంటి ప్రదేశము ఇప్పుడు ఇరాన్ అనేటటువంటి దేశంగా విభాగించబడింది. కానీ అప్పుడు అది చాలా పెద్ద సామ్రాజ్యం. బబులోను సామ్రాజ్యము, దానియేలు గ్రంథం మనందరికీ తెలుసు. బబులోను సామ్రాజ్యము క్రింద బానిసత్వంలోనికి ఇజ్రాయేలీలు వెళ్ళారు. ఈ బబులోను సామ్రాజ్యం చాలా పెద్దది. ఒకవేళ ఇరాన్ అనే పర్టికులర్ ప్లేస్ని కాకుండా ఈ బబులోను సామ్రాజ్యం ఏదైతే ఉన్నదో దాని అంతటిని మనం తీసుకున్నట్లయితే దానికి పడమటి దిక్కుగా అని చూసినప్పుడు ఇంకా మరికొన్ని రాజ్యాలు వస్తాయి. అవి సిరియా వస్తుంది, టర్కీ వస్తుంది. సో ఈ ప్రదేశాలన్నిట్లో అంటే మిడిల్ ఈస్ట్కి సంబంధించిన దేశాలు ఇరాక్ కావచ్చు, సౌదీ అరేబియా కావచ్చు, జోర్డాన్ కావచ్చు, సిరియా కావచ్చు, టర్కీ కావచ్చు, ఈవెన్ ఇజ్రాయెల్ కూడా కావచ్చు, ఈజిప్ట్ కూడా కావచ్చు. సో వీటిలో ఎక్కడి నుంచైనా కానీ అతను వచ్చేటటువంటి అవకాశం ఉన్నది అన్నది ఇక్కడ మనం వాక్యపరంగా మనం చూస్తూ ఉన్నాం. సో ఎన్ని సంవత్సరాలు ఇతడు వచ్చి మరి లోకాన్ని పరిపాలన చేస్తాడు, లేదంటే లోకాన్ని హింసిస్తాడు. పరిపాలన చేయటం అని చెప్పకూడదు కానీ లోకాన్ని హింసిస్తాడు అని మనం చూసినట్టయితే అకార్డింగ్ టు ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఐదో వచనానికి సంబంధించి చూసినట్టయితే నలభై రెండు నెలలు అతనికి అధికారం ఇవ్వబడిందని చూస్తూ ఉన్నాం. నలభై రెండు నెలలు అధికారం ఇవ్వబడింది. సో తర్వాత చూసిన దానియేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనం మనం చూసినట్టయితే గనక రెండు వేల మూడు వందల దినాలు అతడికి అధికారం ఇవ్వబడిందని రాయబడింది. ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం. సో ఇంచుమించు అది ఆరున్నర సంవత్సరాలు, నలభై రెండు నెలలు అంటే ఇంచుమించు మూడున్నర సంవత్సరాలు పైన వస్తుంది. దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం చూసినట్టయితే గనక వీటన్నిటికీ కన్క్లూజన్ దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, దీన్ని మనం కన్క్లూజన్గా తీసుకోవచ్చు. ఒక వారము పాటు అతడు ప్రజలతో నిబంధన చేయును అని రాయబడింది. సో ఒక వారము అన్నదాన్ని ఏడు రోజులు అన్నదాన్ని ఏడు సంవత్సరాలుగా బైబిల్లో మరి పరిగణించవచ్చు. సో ఈ క్రీస్తు విరోధి, ఈ అంత్యక్రీస్తు వచ్చి ఎన్ని దినాలు ఉంటాడు, పరిపాలన చేస్తాడంటే ఏడు సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. సో ఆరున్నర సంవత్సరాలకి ఒక సంఘటన జరిగిద్ది, మూడున్నర సంవత్సరాలకి ఒక సంఘటన జరిగిద్ది, ఆ తరువాత ఏడు సంవత్సరాలకి మరొక సంఘటన జరిగిద్ది. సో స్పెసిఫిక్గా అక్కడ మూ నలభై రెండు నెలలు అన్నారేంటి, ఇక్కడ ఆరున్నర సంవత్సరాలు అన్నారేంటి, ఇక్కడ ఏడు సంవత్సరాలు అన్నారు, ఎవ్వరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. అవి ఎందుకు చెప్పబడ్డాయి అంటే అవి అక్కడ పర్టికులర్గా కొన్ని సంఘటనలు జరగబోతా ఉన్నాయి. సో ఆ సంఘటనల గురించి మనం రాబోతున్నటువంటి ఎపిసోడ్స్లో మనము ధ్యానించబోతున్నాం, చూడబోతున్నాం. సో ఓకే, ఈ ఈ యొక్క రోజుకి ఇంతవరకు మాత్రమే క్రీస్తు విరోధి అన్నటువంటి అంత్యక్రీస్తు అన్నటువంటి ఆలోచన ఇప్పుడుది కాదు, ఇప్పుడుది కాదు. సాతానుడు యేసు ప్రభు వారు పుట్టిన తరువాత బెత్లెహేములో ఆలోచన చేసుకున్నాడని అనుకోవద్దు. ఆది కాండము మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలోనే ఈ మాట రాయబడింది. స్త్రీకి సంతానము అంటే పురుష ప్రమేయము లేకుండా పుట్టేటటువంటి ఒక వ్యక్తిని స్త్రీ సంతానం అంటారు. ఆదాము సంతానం కాదు యేసుక్రీస్తు ప్రభు, స్త్రీ సంతానము యేసు ప్రభు. సో యేసు ప్రభు స్త్రీ సంతానమునకును సర్ప సంతానము. సో సర్ప సంతానం అంటే సాతాను సంబంధమైన సంతానము. అక్కడ మనం చూడొచ్చు యాంటీ క్రైస్ట్కి సంబంధించి. అలాగనే he will come as a saviour. ఇజ్రాయేలీలకి కానీ వరల్డ్కి కానీ నేను ఒక సేవియర్ని, నేను ఒక రక్షకుడిని అని చెప్పుకొని వస్తాడు. అతడు ఇజ్రాయేలీని మోసపుచ్చుతాడు, అనేక దేశాలని మెప్పిస్తాడు, పీస్ అగ్రిమెంట్ అనేకులతో చేసుకుంటాడు. సో ఇవన్నీ కూడా మనం ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. సో ప్రియులారా, చాలా జాగ్రత్తగా ఉందాం. దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతూ ఉన్నది కదా. మరి క్రీస్తు సంఘము క్రీస్తు సంఘము క్రీస్తు విరోధిని చూస్తుందా లేదా? ఖచ్చితంగా చూస్తుందన్నది దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఒకే ఒక మాట చదువుకొని ఈ యొక్క ఎపిసోడ్ని మనం ముగించుకుందాం. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండో పత్రిక రెండవ అధ్యాయంలో ఈ మాటలు రాయబడి ఉన్నది. మూడవ వచనము, మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు.
నాశన పాత్రుడగు పాపపురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు, ఆ దినము రాదు. సో చాలా జాగ్రత్తగా ఉందాం. ఈ దినాల్లో మనం చూస్తూ ఉన్నాం, యుద్ధ వాతావరణాలు చూస్తూ ఉన్నాం. యెరూషలేంలో టెంపుల్ కట్టడానికి అన్నీ సిద్ధపరుస్తూ ఉన్నారు. యెరూషలేముకి సంబంధించినటువంటి మరి రబ్బీస్ ప్రవక్తలు కావచ్చు, అధికారులు కావచ్చు చెప్తున్నారు, మా మెస్సయ్య రాబోతున్నాడని చెప్తున్నారు. This is the right time అని చెప్పి కూడా వారు చెప్తా ఉన్నారు. బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉందాం, ప్రార్థనాపూర్వకంగా ఉందాం. క్రీస్తు విరోధి ఆత్మ మొట్టమొదటి నుంచి ఈ లోకంలో పనిచేస్తూనే ఉన్నాడు. అనేకుల్ని మరి దేవుని యొక్క రాజ్యంలో నుంచి దొంగలించుకొని వెళ్తున్నాడు. నీవు నేను అలాగ ఉండకుండా ప్రార్థనాపూర్వకంగాను వాక్య నిజమైనటువంటి వాక్య ప్రకారంగాను జీవిస్తూ ప్రభు యొక్క రాకడ కొరకు సిద్ధపడదాం. మిగిలిన ఎపిసోడ్స్లో మరిన్ని క్రీస్తు విరోధికి సంబంధించినటువంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నింటినీ కూడా మరి చర్చించుకుందాం. ప్రభు కృప అప్పటి వరకు మనందరికీ తోడుగా ఉండునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమాస్వరూపుడ మా తండ్రి, ఆయన ఇదిగో సాతానుడు అనేకుల్ని మోసపుచ్చటానికి అనేక జనములతో నిబంధన చేయబోతున్నాడు నాయన. రాజులు ఆ మద్యపు పాత్ర తాగుతారు, అధికారులు చాలా గొప్పవారు ఆ మద్యపు పాత్ర తాగి మోసపోతారు నాయన. నీవైతే నీ సంఘమునకు నీవు సెలవిస్తున్నటువంటి మాట, మద్యమును తాగకుండా, మద్యపాన శక్తులై ఉండకుండా, మత్తులై ఉండకుండా ఆత్మపూర్ణులై ఉండండి. పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నింపండి. మేము జరుగుతున్నటువంటి జరగబోతున్నటువంటి సంగతులను వాక్యపు వెలుగులో తెలుసుకొని భయముతోనూ భక్తితోనూ మెలకువతోనూ జాగ్రత్తగా కొనసాగటానికి మా అందరికీ సహాయం దయచేయమని తండ్రి, విన్నటువంటి ప్రతి బిడ్డ, ప్రతి కుటుంబము నాయన నీలో రక్షణలోనికి రాగలిగినట్లుగా సహాయం దయచేయమని యేసు క్రీస్తు ప్రభు వారి సర్వోన్నతమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలు. దయచేసి.